వినాయక చవితి అంటే విగ్రహ ప్రతిష్టాపన వినాయక చవితి ఇరవై ఏడో తారీఖు జరుగుతుంది అక్కడి నుంచి నిమజ్జన కార్యక్రమాలు మూడో రోజు ఐదో రోజు ఏడవ రోజు తొమ్మిది పదకొండు అలా పదిహేడో తారీఖు పదిహేను రోజుల వరకు కూడా కార్యక్రమాలు జరుగుతాయి దీనికి సంబంధించి గత సంవత్సరం సుమారుగా నాలుగు వందల పది పర్మిషన్లు రావడం జరిగింది ఈ సంవత్సరం ప్రభుత్వం వారు మా డీజీపీ గారు అంతా కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవటం ఆన్లైన్లో పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది దానికి సంబంధించి ఎవరు ఎవరికి కూడా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు బైక్ పర్మిషన్ మాత్రం చట్ట ప్రకారం చెల్లించాల్సినటువంటి ఫీజు మీ ద్వారా కానీ చలానా రూపంలో కానీ చెల్లించడం చెల్లించాలని తెలియపరుచున్నాం అలాగే మండపాల దగ్గర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని ప్రాపర్ లైటింగ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి పర్మిషన్ తీసుకొని వారి ద్వారా ఏర్పాటు చేసుకోవాలని అంతేకాకుండా ఎలక్ట్రిక్ లాగా తీగలకి కొక్కలేసి ఎయిటింగ్ కానీ అటువంటి ప్రమాదాలు జరగవచ్చు అటువంటి వాటిని నిరోధించడానికి చట్ట ప్రకారం ఏర్పాటు చేసుకోవాలని ఏదైనా ఆర్గనైజర్స్ ఎవరైనా కార్యక్రమాలు జరిగేటప్పుడు కానీ అక్కడ పర్యవేక్షించుకోవాలని రాత్రిపూట కూడా వాళ్ళు కార్యకర్త అది వినాయక కమిటీ సభ్యులు కూడా ఉండి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా సహకరించాలని అలాగే మా సైడ్ నుంచి వచ్చేటప్పటికి ప్రతి ఒక్క విగ్రహం మెయిన్ విగ్రహం అన్నిటికీ కూడా ఒక పాయింట్ బుక్ ఏర్పాటు చేసి పెట్రోలింగ్ ఏర్పాటు చేసుకొని మాసం నుంచి కూడా మానిటర్ చేస్తాం ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరూ కూడా వినాయక ప్రతిష్ట చేసుకొని సుఖ